అమ్మా,
ఏ ఊరే మీది? తాగనీకి నీళ్ళు దొరుకుతలేవు అసలు.
ఒక్క కూల్ డ్రింక్ దొరకలేదు, ఒక నీళ్ళ బాటిల్ దొరకలేదే తల్లి.
తిరిగి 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 యాస వచ్చింది.
నాకైతే కాలు గుంజుతున్నాయి. అబ్బా,
ఈ ఊరికా ఏ రకంగా వచ్చింది నువ్వు?
రాధా, నా చీర బాగుందా?
బాగుందక్క. ఎంత పడ్డదక్క?
ఇదా మా అమ్మోళ్ళు పెట్టిర్రు. అవును, సెల్ఫీలు దిగుదామా?
దిగుదామక్క, పద.
పా దిగుదాం.
నేను ఈడ ఇంత ఉడికిపోతుంటే మీరు సెల్ఫీలు దిగుతున్నారా? అసలు మీరు సెల్ఫీలు దిగే మొహాలేనా మీవి?
వామ్మో, ఎంత మాట అంటివే.
ఊరు మొహాలు ఫోర్ సెల్ అంటే ఏందో నేను చూపిస్తా. పదవే, మనం రీల్స్ చేద్దాం.
వామ్మో, ఎంత మాట అని పోయిర్రు చూడు.
లక్ష్మక్క, మీ పట్నం కోడలేందక్క? మన ఊరోళ్ళం అంటుంది, మన సెల్ఫీ తెలియదు అంటుంది. చూద్దాం పద, అందరికి పోదాం,
అదేమో రీలు ఎత్తట రీలు, దాని రీలు ఎట్లుంటదో నేను చేపిస్తా.
చూద్దాం పద.